Hi, hello, అస్సలం అలైకుం. Welcome back to my channel My Busy Life. ఈరోజు వీడియోలో ఒక tasty restaurant style veg Manchuria. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే డిష్ అండి ఇది. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఆర్డర్ చేయాల్సి వస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫస్ట్ ప్రిపేర్ చేసే వెజ్ మంచూరియా. ఎంత తిన్నా నాన్ స్టాప్గా అలా నోట్లోకి వెళ్ళిపోతుంది. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు కప్పుల వరకు సన్నగా తరిగిన క్యాబేజీని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఇలా రెండింటిని బాగా పిసికేస్తే నీరు కొంతైనా బయటకు వస్తుంది. ఈ మిశ్రమాన్ని ఒక కాటన్ క్లాత్లో వేసి గట్టిగా పిండాలి. గట్టిగా ఉండలు చేయడానికి వీలు అయ్యేలా కలుపుకోవాలి.
ఉండల్లో ఏమాత్రం తడి ఎక్కువ ఉన్నా నూనె విపరీతంగా పీలుస్తాయి. లేదా నూనెలో వే వేయగానే చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి నూనెంతా పాడైపోతుంది.
మేము తీసుకున్న క్వాంటిటీకి త్రీ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. అలాగే సమానంగా త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం paste, half tablespoon pepper powder, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం. మీరు కలిపేటప్పుడు ఒకవేళ మాయిశ్చర్ లేకపోతే త్రీ ఫోర్ టేబుల్స్ వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మరీ అంత పెద్దవి ఉంటే టేస్ట్గా ఉండవు. ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడి అయినాక బాల్స్ చేసుకొని పెట్టుకున్న ఒక్కటిగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పైన క్రిస్పీగా తయారయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, మంచూరియన్స్ బాల్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మంచూరియాకి గ్రేవీని రెడీ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కట్ చేసుకుని పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. Two tablespoon green chilli sauce, Two tablespoon dark sauce వేసుకోవాలి. Two tablespoon red chilli sauce వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు టమాటా కెచప్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. టేస్ట్కి తగినంత salt, half tablespoon black pepper powder వేసుకోవాలి. మంచూరియా మీకు కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే two tablespoon cornflour water వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాల్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. Tasty tasty restaurant style veg Manchuria ready అయిపోయినాయి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel.